ఒక్క నిమిషం,
శిల్పారాన్ని
ఒక్క నిమిషం. ఆ, మీ పేరమ్మా?
ఏ పాపమ్మ అండి.
హుహు.
శిల్పారాన్ని ముప్పై సంవత్సరాల కాడి నుంచి ఉంటున్నాం అయ్యా. అక్కడే హౌస్ పీకింగ్ పని చేసుకొని ఉంటున్నామండి. అక్కడ కొంతకాలం ఉన్నాక వాళ్ళు అన్నారండి, ఇక్కడ మనదే ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోయి మీరు ఉండండి, ఆ స్థలం మనదే అని అని అన్నారు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్నారు సార్ అన్నారండి. అన్నాక సరే అని ఇక్కడికి వచ్చి మేము కట్టుకొని ముప్పై సంవత్సరాల కాడి నుంచి ఇక్కడే ఉంటున్నామండి. అప్పటి నుంచి ఇప్పటికి మాకు ఏ ఒత్తిడి రాలేదండి. ఎవరో వచ్చి మమ్మల్ని టార్చర్ పెట్టలేదయ్యా, ఎవరో వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమనలేదు, మాకు ఏది రాలేదు సార్. ఇంతవరకు ఉన్నాం సార్. మాకు వర్షం వచ్చి ఇప్పుడు చెరువుకి మాకు ఎంత గ్యాప్ ఉందో మీరు అటువైపు వెళ్తారు కనుక మీకు కనపడుతుందండి. మేము చెప్పేది ఏం లేదు. ఆ చెరువులో నీరు మాకు వచ్చి పొలం అయితే మేము నీటిలోని కాపురం చేయలేం కదండి, నీటిలో మేము ఉండలేం కదా. మేము ఇక్కడికి వచ్చి ఇల్లులు కట్టుకునేటప్పటికి ఇంతంత లోతు తుప్పలండి, ఇంతంత లోతు రాళ్ళండి, పాములు, తేళ్ళు, తర్వాత కొండ సెలవులు కూడా మా ఇంట్లోకి వచ్చే రోజులు ఉన్నాయండి. వాటిని చంపుకున్నాం సార్ మేము. దా అసమంటప్పుడు మేము ఇక్కడ జీవం చేసుకున్నాం సార్. చేసుకొని మేము ఉంటున్నాం అయ్యా. ఇప్పుడు సడాలమంట ఐదు రోజులు కానించి Hydra వాళ్ళు వచ్చి మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారు. మాట్లాడితే మిమ్మల్ని లాఠీ చార్జీ చేయిస్తాం, తర్వాత రెండోది రోలర్ కింద వేసి తొక్కిచ్చేస్తాం మీరు ఖాళీ చేయకపోతే అని అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. కనీసం మాకు ఇన్ని రోజులు ఖాళీ చేయండి అని నోటీస్ ఇవ్వలేదండి, చిన్న పేపర్ ముక్క ఇవ్వలేదండి, మాకు హెచ్చరించలేదండి. అప్పటికప్పుడు వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమంటే మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి సారో, మేము ఎవరికి చెప్పుకోవాలి సారో, మా గోడు ఎవరికి చెప్పమండి. మేము లేబరమే, మాట్లాడితే లేబర్ అంటున్నారు. నాగార్జున తోటి మమ్మల్ని పోలుతున్నారు. నాగార్జునకి మాకు ఎక్కడ సారో? నాగార్జున మేము ఒకటేనండి. నాగార్జున లాగైతే మేము అపార్ట్మెంట్లు సంపాదించుకుంటే పొలవుతే రేకులు వేసుకుంటాం, లేకపోతే అపార్ట్మెంట్లు కట్టుకుంటాం, బిల్డింగులు కట్టుకుంటాం. ఇలాగ ఎందుకుంటామండి? మీరు పాస్ పోసుకున్న పాకి దొడ్లులాగా ఉన్నాయండి ఇవి. చెప్పండి సార్, మీరు చూస్తున్నారు కదా, మేము ఆడే అబద్ధం ఏమీ లేదు, మీరు అంతా చూస్తున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు దండం పెడతాం, రెండు చేతులతోటి మొక్కుతున్నా, మా మొర మీరు ఆలకించండి. మాకు డబుల్ బెడ్రూమ్లు అంటే ఇప్పటికిప్పుడు నెయ్యేసిన బొమ్మ రమ్మంటే వస్తుందండి. నెయ్యేసి మాకు ఉండే చెట్టేలంటే పెడతారా పెడతారా చెప్పండి? ఇప్పటికిప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తారా? మాకు ఉంటాకే ఈ పాకి దొడ్లోని స్థలం ఎత్తాకే మాకు చోట్లేదు కదా. మాకు డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు ఎత్తారు? మేము ఎప్పుడు ఉండాలా? మా జీవితం వెళ్ళిపోయాక ఉండాలా? మేము చచ్చిపోయాక ఉండాలా? మా శవాలను ఆ డబుల్ బెడ్రూమ్లో కప్పెడతారా చెప్పండి సార్? డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికిప్పుడు ఎక్కడ ఇస్తారా? ఎలాగొస్తాయి? ఏ రకంగా వస్తాయి? మాకు ఉంటాకి స్థలమే ఇస్తారు ఇవ్వలేని వాళ్ళు మాకు డబుల్ బెడ్రూమ్లు ఎలాగెత్తారు?
ఎక్కడ చూపిస్తారు మాకు? మాకు న్యాయం కావాలి సారు, మాకు ఇదే కావాలి. మేము ఇక్కడే నివసించలేకుండా మేము నెత్తి మీద ఎట్టుకుని అట్టుకెళ్ళిపోము. ఇయ్యే ఓట్లు మా టెండలో అడుగుతాకొచ్చారు. మేము ఎండతోటి బోరు బండి వెళ్ళి మోరు టెండ ఇటు సోగోలు పిట్టి వెళ్తుంటే ఒక్కో ఆటో కట్టకపోతే నడుచుకొని వెళ్ళి మా రేవంత్ రెడ్డి నెగ్గాలి. మాకు మాకు ఆయన రావాలి, మాకు న్యాయం చేయాలా, ఇందులో మాకు న్యాయం చేస్తుందని అత్తం మధ్యన గుద్దితే మా నెత్తి మీద గుద్దుతున్నాడా? ఇదండి మీరు చేసిన పని. మీరు చేసిన ఇదా ఇదా? మా ప్రజలు ఏడిపెత్తమా? చంటి చంటి పిల్లలు నెట్టుకోనున్నా, పసి పిల్లలు నెట్టుకోనున్నా, ఇదా మీ న్యాయం? ఇదా మీరు చేసే న్యాయం? మాకేమి మీకులాగా ఏసీ కార్లు అడుగుతలేదు మేము, మీకులాగా ఏసీ బంగ్లాలు అడుగుతలేదు, ఏసీ రూములు అడుగుతలేదు. ఉంటాక మీ పాస్ పోసుకున్న దొడ్లు లాంటివి అడుగుతున్నాం మేము. ఉంటాకే ఉంటా స్థలం అడుగుతున్నాం. ఏంటండి మాకు మాకు ఏంటి గవర్నమెంట్ ఏం మేలు చేస్తుందా? ఆ ఓట్లు ఎప్పుడు వచ్చారు? ఇప్పుడు వచ్చారా? ఇప్పుడు వచ్చి మా ముఖం చూసారా? మీరు ఏం చేస్తున్నారా? వచ్చారా? మీరు వచ్చారా? ఎవరైనా వచ్చారా? మీరు ఏం చేస్తున్నారా అని వచ్చారా? మీరు చచ్చిపోతున్నారా అని వచ్చారా? మీరు బతుకుతున్నారా వచ్చారా? మా లేబర్ వల్ల లేకపోతే మీరు ఎలాగ నెగ్గుతారు? ఆ లేబర్ని బట్టి కదా మీరు నెగ్గారు. మీరు సీఎంలు అయ్యారు, మీరు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు. ఆ లేబర్ లేకపోతే ఎవరు అవుతారు? ఎలాగవుతారు? లేబర్ని చిన్న చూపి చూస్తున్నారా?
అంటే మీరు ఇప్పుడు చెరువు కట్ట దగ్గర ఇల్లు నిర్మించుకోవడము అక్రమం అని చెప్పేసి
చెరువు కట్ట అక్రమైతే మేము రేకుల చెట్టు వేసుకుంటామండి, అది సిమెంట్ గోడలు కట్టుకుంటామండి, అపార్ట్మెంట్లు వేసుకుంటాం, ఏసీలు బిగించుకుంటాం, మేము నివసిస్తాం. ఈ గుడిసెల్లో ఎందుకుంటామయ్యా? లోనకెళ్ళి ఒకసారి చూడండి మా పొజిషన్. లోనకెళ్ళి ఏ రకంగా ఉన్నాం సంటి పిల్లల్ని పెట్టుకొని క్షణం క్షణం ఏ పాము వస్తుందని భయం వేసి పిల్లల్ని దగ్గర పెట్టుకొని పడుకుంటున్నాం. ఈ ఏళ్ళకి ఐదు రోజులు కానించి అన్నం వండుకొని తింటాక లేదండి. ఆ పసి పిల్లల్ని పెట్టుకొని ఏడ్చుకొని పడుకుంటున్నాం అయ్యా. ఎవరో చెప్పుకోమయ్యా, ఎవరో చెప్పుకొని చెప్పండి అయ్యా. చూస్తున్నారు కదా పసి పిల్లల్ని. ఏ పిల్ల కనీసం ఏ గవర్నమెంట్ స్కూల్లో ఏస్తాక పిల్లలు గతి లేదయ్యా మాకు. మాకు ఎవరో లేరయ్యా. మేము ఎవరికి ఎవరికి చెప్పుకోము సార్, మేము ఎవరో చెప్పుకోము. ఆ రోజున వచ్చిన అధికారులు ఇప్పుడు రాలేదు. ఈ ఏళ్ళకి ఐదు రోజులు కానీ చేయలేక మమ్మల్ని బెదిరిస్తున్నారు. వాళ్ళు చచ్చిపోయారా, ఉన్నారా, వాళ్ళు ఏమయ్యారో అని అని ఒక్కళ్ళు కూడా మా మమ్మల్ని పలకరించక రాలేదయ్యా.
ఇప్పుడు మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నారు.
ఏమో అది జరగని పని అండి, జరగని పని సారా. నువ్వాగో ఎందరా మిల్లులు అంతే జరగని పని అండి. మాకు అన్నీళ్ళు ఇప్పుడు ఎలాగెలగెలగెలగెల సంటి పిల్ల ఏడుతుందండి. సంటి పిల్ల ఏడుస్తున్నప్పుడు దాన్ని ఏమంటా, అమ్మా నీకు పప్పు కొని పెడతాను ఊరుకో, నీకు స్వీట్ కొని పెడతాను ఊరుకోండి, సంటి పిల్ల కాసేపు ఊరుకొని పెడతా, ఏడు పాలుతుందని. తర్వాత మా పని మేము చేసుకుంటాం. ఇది కూడా అటువంటిది నేను.
మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్తే మీరు ఖాళీ చేస్తారా?
అప్పుడు కట్టించినప్పుడు, అప్పుడు మాకు చూపించినప్పుడు ఇప్పుడు మేము ఖాళీ చేస్తామండి. అంతవరకు మేము ఖాళీ చెయ్యం. ఇదండి జరిగిన మాట.
ఇప్పుడు మీకు రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఏంటి ఓటక్కు, కరెంటు బిల్లు ఇవన్నీ ఉన్నాయండి.
గ్యాస్ బుక్,
అన్నీ ఉన్నాయి. గ్యాస్ బొక్కలు గ్యాసులు మాకు ఇవ్వలేదండి, మాకు ఇవ్వలేదండి. మేము ఐదు రూపాయలు ఎట్టే డబ్బా నీళ్ళు కొనుక్కు తెచ్చుకొని పోసుకొని, ఇవాళ నీళ్ళు పోసుకుంటే రేపు పోసుకోమండి. ఐదు రోజుకి ఐదు రూపాయల డబ్బాలు ఎక్కడ కొనుక్కు తెచ్చుకుంటాం సార్? ఎక్కడ తెచ్చుకుంటాం? కొన్న తాగిన నీళ్ళే తెచ్చుకోమా, ఈ పోసుకున్న నీళ్ళే తెచ్చుకోమా సార్? రెండు రోజులకు ఒకసారి స్నానం చేస్తామండి నీళ్ళు లేక. మా కరెంటు బిల్లులు అడుగుతున్నారు ఐడి వాళ్ళు. ఆ కరెంటు బిల్లు ఎక్కడి నుంచి తెచ్చామండి మేము? ఎక్కడి నుంచి తెచ్చామండి కరెంటు బిల్లు? ఇప్పుడు ఏంటి పైప్ బిల్లు అడుగుతున్నారు, పైప్ ప్రూఫ్ ప్రూఫ్ ఉందా మీకంటే, ఈ దీని ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నారు. మాకు ప్రూఫ్లు ఎలాగొస్తాయి సార్?
వాటర్ నల్లా బిల్లు అడుగుతుర్రా?
నల్ల బిల్లు అడుగుతున్నారు సార్, మాకు ఎలాగొస్తుందండి? ఐదు రూపాయలు ఎట్టా కుళ్ళు డబ్బాల్లో నీళ్ళు తెచ్చుకొని తాగిన వాళ్ళకి మాకు నల్ల బిల్లు ఎలాగొస్తుంది సార్? ఎక్కడి నుంచి వస్తుందండి?
సన్న బియ్యం ఇచ్చారా?
సన్న బియ్యము ఇవ్వలేదు, మధ్యాహ్నం మీద బియ్యము ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. అయ్యి కూడా మేము పట్టించుకోలేదండి. మాకు ఉంటా స్థలం దొరికింది. పొద్దుత్తమానం సెలఫారంలో కట్టబడతామయ్యా. పొద్దుగు మాటలు వచ్చి మేము తలదోసుకుంటాం, తెల్లారిపాటికి దులుపుకొని పారిపోతాం. మాకు ఆయన అది ఇచ్చాడు ఇది ఇచ్చాడు అని మేము పోకుళ్ళు ఆట ఆడతలేదండి.
ఇప్పుడు మీరు అంటే గతంలో ఎవరిచ్చారు ఈ భూమి దగ్గర మీరు నివాసం ఏర్పరచుకోండి అని చెప్పి ఎవరిచ్చారు?
చెప్తున్నాం కదా అయ్యా, శిల్పారం చార్లు అయ్యా, శిల్పారం చార్లు ఇచ్చిన శిల్పారం చారే ఇయ్యాల రోజు నాడు ఆ ఎండి సారు ఇయ్యాల రోజు నాడు రోడ్ల కింద తొక్కించండి అంటున్నాడు. మా మా లేబర్ బాధ ఆయనకి తెలుసా? ఆయన పని చేయించుకున్నాడు, పీటలు ఎత్తించుకున్నాడు, వచ్చే తెచ్చుకున్నాడు, నానా శాండాలు చేయించుకున్నవాడు ఇవాళ రోడ్ల కింద తొక్కించామంటున్నాడు. ఆయనకి ఎంతవరకు న్యాయమో మీరు చెప్పండి. తొక్కించండి మా పిల్లల్ని జల్లల్ని రోడ్ల కింద వేసి తొక్కించండి, మేము చచ్చిపోతాం.
ఓకే, చివరిగా సీఎం గారికి ఏం చెప్తారు? రేవంత్ రెడ్డి గారికి మీ విన్నపం ఏంటి?
సీఎం సీఎం గారికి ఇదే మాట చెప్తున్నాను నేను. అయ్యా సీఎం గారు, రేవంత్ రెడ్డి గారు, మీరు రెండు కాళ్ళకి దండం పెడతాను. మా లేబర్ చూద్దాం, మీరు ఆలకించండి. మా లేబర్ గోడు మీరు ఆలకించండి, మా ఏడుపు మీరు చూడండి. మాకు ఈ ఒక్కటి సాయం చేయండి. మాకు ఈ ఒక్కటి మాకు ఇక్కడ ఉంటాక నేడవ్వండి. మాకు అంతకు మించి మేము బంగ్లాలో డాబాలో మేళలో అడుగుతలేదయ్యా. మాకు ఇక్కడ నివసించే స్థలం ఇవ్వండి అయ్యా. లేకపోతే ఇలాంటి స్థలం మాకు ఎక్కడ చూపించినా ఓకేనండి. మాకు ఇల్లులు కట్టి ఇవ్వద్దండి. ఇలాంటి ఓపెన్ ప్లేస్ మాకు ఇచ్చినా మేము కట్టుకుంటామండి. మీరు ఇల్లులు కూడా వేసి మాకు ఇవ్వద్దు. మీరు ఇల్లులు వేసి లేకపోతే మీరు కూలోళ్ళు నెట్టి మాకు కట్టివ్వాలని కూడా మేము అడుగుతలేదు. మా మేము వేసుకుంటాం. ఇది నీది, ఇది నీది. మేము చచ్చేదాకా ఉంటాం అయ్యా ఇక్కడ. మేము చచ్చిపోయాక మీది మీకే వదిలేసి వెళ్ళిపోతాం. మా నెత్తి మీద ఎత్తుకొని అట్టుకెళ్ళిపోవు.
ఏ ఏ ఊరు మీది?
మాది ఆంధ్ర అండి, తాడేపల్లి గూడు.
ఆంధ్ర.
మేము వచ్చి ముప్పై సంవత్సరాలు అయింది. మాకు ఇంటికి వెళ్ళి కనీసం ఇలా తలదాచుకుంటా కూడా చోట్లేదయ్యా. అక్కడ కూడా నాశనం అయిపోయింది, అక్కడ కూడా పాడైపోయింది. మేము బయటకు వెళ్ళి బతకలేము సారా. బయటకే ఇంతవరకు బయటకు వెళ్ళి పని చేసుకొని బతకలేదయ్యా. మేము వచ్చిన కానించి దీంట్లోనే బతుకం. ఇక్కడే ఉంటున్నా, ఈ శిల్పారానే ఉంటున్నా. బయట ప్రపంచం మాకు తెలియదు. ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు దీంట్లో షుగర్ పేషెంట్లు ఉన్నారు, కుంటోళ్ళు ఉన్నారు, గూనోళ్ళు ఉన్నారు, కొళ్ళు లేని వాళ్ళు ఉన్నారు అయ్యా.
ఒకవేళ ఖాళీ చేయమంటే ఏంటి పరిస్థితి?
ఖాళీ ఖాళీ చేయమంటే అవన్నీ మేము ఏడుకోమంటున్నా. మేము ఖాళీ చేయమంటే ఇక్కడే చచ్చిపోతాం. పెట్రోల్ వేసుకొని కాల్చుకొని చచ్చిపోతాం. మేము పెట్రోల్ వేసుకొని కాల్చుకొని చచ్చిపోతాం. అది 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 ఆయనకే ఉంటుంది.
ఫలానా లేబర్ని ఏడిపించామని ఆ పేరు ఆయనకానే ఉండాలి, ఆ పేరం పోతా మాకనే ఉండాలి. ఇంతకు మించి మేము చేసే పని ఇంకేమీ లేదు. మేము కదలము, మేము వెళ్ళము, అవసరమైతే పెట్రోల్ వేసుకొని కాల్చుకొని చచ్చిపోతాము. మనం రోళ్ళ కింద వేసి తొక్కిస్తాను, పోలీసులతో కొట్టేస్తాను అంటున్నారు కాబట్టి కొట్టించండి, రోళ్ళ కింద వేసి తొక్కించండి, మేము అన్నిటికీ సిద్ధమే. ఇంకంతే అండి. మీకు నమస్కారం అండి. ఇంకెంతకంటే నేను ఎక్కువ చెప్పేది ఏమి లేదండి, ఇంకా మా దగ్గర ఏమి లేదు. మమ్మల్ని చంపేసినా మేము ఎక్కడి నుంచి కదలము.
ఓకే.